మీరు చూస్తున్నారు బీడీటీవీ. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఫ్రీ బస్. ఎస్, మీరు వింటున్నది నిజమే. తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. మీరు వింటూనే ఉన్నారు, ఈ ఫ్రీ బస్ వల్ల ఎంతమంది ఇబ్బంది పడుతుండ్రు, ఎంతమంది సుఖపడుతుండ్రు, అలాగే ఎంతమందికి న్యాయం జరుగుతుంది, ఎంతమందికి అన్యాయం జరుగుతుంది అనేది మీరు చూస్తూనే ఉన్నారు. అయితే ఈ ఫ్రీ బస్ వల్ల నా భార్య నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయిందని తన బాధ చెప్పుకోవడానికి మన బీడీటీవీని సంప్రదించాడు మిడిల్ క్లాస్ ముంతయ్య. ఇలా రండి ముంతయ్య గారు. నమస్కారం ముంతయ్య గారు. నమస్కారం అయ్యా. ఈ బీడీటీవీ చూస్తున్న ప్రేక్షకులకు కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నానయ్యా. నమస్కారం. సరే చెప్పండి ముంతయ్య గారు, ఈ ఫ్రీ బస్ వల్ల మీకు జరిగిన అన్యాయం ఏంటిది? ఈ ఫ్రీ బస్ వల్ల నా భార్యను నేను కోల్పోయానయ్యా. అసలు ఈ ఫ్రీ బస్సు లేకుంటే ఛార్జీలకు పైసలు లేక నా భార్య ఇంట్లోనే ఉంటుండేనయ్యా, ఏమన్నా గాడి పడింటుండేనయ్యా. కానీ అనకనక ఒకే ఒక మాట అన్నానయ్యా, అంతే. దొంగ ముఖంది ఆధార్ కార్డు పట్టింది, పత్తకు లేకుండా పోయింది. ముంతయ్య గారు, అసలు మీ మధ్య జరిగిన లొల్లేంటిది? ఇంతకీ మీరు ఆవిడనన్న అంత పెద్ద మాట ఏంటిది? చెప్పండి ముంతయ్య గారు, చెప్పండి. నీ లొల్లి పెళ్ళం ఉండవయ్యా, లొల్లి లేదేం లేదు, మళ్ళా పెద్ద మాట అనలేదు, బూతు అనలేదు. మరేమన్నారు? ఏమనలే, పప్పుల ఉప్పెక్కైందన్న అంతే. ఆ ఒక్క మాటతో లేచి ఆధార్ కార్డు చేతిలో పట్టుకుని పోయింది. ఎటు పోయిందో ఇవారకు కూడా జాడ దొరకపాయే. అందుకే ఈ ఫ్రీ బస్ని రద్దు చేయాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నానయ్యా.